Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తిరుమల శ్రీవారి ఆలయ ఆగమన శాస్త్ర నిబంధనల ప్రకారం శ్రీవారి ఆలయంపై రాకపోకలు సాగించడం నిషిద్ధం. సో ఇలా రాకపోకలు సాగిస్తే ఏవైనా ఉపద్రవాలు జరుగుతాయని కూడా ఆగమశాస్త్ర పండితులు చాలాసార్లు టీటీడీకి సూచించారు. స్పందించిన టీటీడీ అధికారులు ఆలయంపై విమానాల రాకపోకలపై నిషేధం విధించాలని, నో ఫ్లై జోన్గా ప్రకటించాలని చాలాసార్లు ఇప్పటికే విజ్ఞప్తి చేశారు. కానీ మళ్ళీ మళ్ళీ అదే జరుగుతుంది. జనవరి రెండున శ్రీవారి ఆలయ సమీపంలో విమానం వెళ్లడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ విషయంపై టీటీడీ అధికారులు కేంద్రానికి ఫిర్యాదు చేసినా అదే జరుగుతుంది. మళ్ళీ రేణిగుంట విమానాశ్రయానికి ట్రాఫిక్ పెరగడంతో నో ఫ్లై జోన్గా ప్రకటించేందుకు సాధ్యం కాదని, అయితే ఆలయానికి సమీపంలో విమాన రాకపోకలు సాగకుండా చూస్తామని కేంద్రం హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. కానీ ఇది ఇది కూడా అమలవుతున్నట్లు కనిపించట్లేదు. ఎందుకంటే గత కొంతకాలంగా తరచూ శ్రీవారి ఆలయంపై విమానాల రాకపోకలు సాగుతూనే ఉన్నాయి. టీటీడీ అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా విమానయాన అధికారులు అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. సో ప్రస్తుత విమానయాన శాఖ మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు జోక్యం చేసుకోవాలని డిమాండ్ కూడా వినిపిస్తుంది. కోట్లాది భక్తులు విశ్వసించే తిరుమలను నో ఫ్లై జోన్గా ప్రకటించేలా చొరవ తీసుకోవాలంటున్నారు. గత ఆరు నెలల కాలంలోనే రెండుసార్లు విమానాలు ఆలయం మీదుగా వెళ్లడంపై అధికారులు నేరుగా విమానయాన శాఖతో చర్చించారు. జూన్ ఏడున కూడా శ్రీవారి ఆలయంపై విమానం ప్రయాణించింది. అంతకుముందు ఫిబ్రవరి పదిహేను కూడా శ్రీవారి ఆలయంపై గోపురంపై నుంచి ఒక జట్టు విమానం వెళ్ళింది. తిరుపతికి సమీపం రేణిగుంటలో విమానాశ్రయం ఉంది. సో మరోవైపు తిరుపతి సమీపంలో ఉన్న చెన్నైలోనూ విమానాశ్రయం ఉంది. అందుకే తరచూ శ్రీవారి ఆలయంపై నుంచి విమానాలు ప్రయాణించే సంఘటనలు పునరావృతన్నాయని చెప్పొచ్చు. సో అయితే ఆగమన శాస్త్ర నిబంధనలు, శ్రీవారి ఆలయ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఇకనైనా నో ఫ్లై జోన్గా ప్రకటించాలని భక్తులు కోరుతున్నారు. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.